అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అత్తగారు వియ్యంకురాలు. రాధకి రాధ వియ్యంకురాలు లక్ష్మికి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. లక్ష్మికి డబ్బు బంగారం ఉన్నాయన్న గర్వమని తన కూతురు పావన్ని లక్ష్మి చిన్న చూపు చూస్తుందని రాధ అందరికీ చెప్తుంది. రాధ ఆడే అబద్ధాలు, ఆవిడ తయారయ్యే విధానం, స్వార్థం, నంగనాచితనం, అందరి మీద నోరు వేసుకొని పడిపోవడం అంటే లక్ష్మికి చిరాకు. రాధ మొహం చూడడానికి కూడా లక్ష్మి ఇష్టపడదు. రాధ కొడుకు సమర్థ పెళ్ళికి పిలిచినా లక్ష్మి వెళ్ళలేదు. కానీ రాధ లాంటి గయ్యాలకి ఎలాంటి అమ్మాయి కోడలుగా వచ్చి ఉంటుందా అన్న ఆలోచనతో కొత్త దంపతులు చూడాలనుందని తన కోడలు పావనికి చెప్పింది. ఈ విషయం తెలిసిన రాధ తన కోడలు జాగృతి గురించి లక్ష్మికి తెలిస్తే తనని తన కూతుర్ని ఇంకా తక్కువ చేస్తుందనుకొని అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. సమర్థ్ని జాగృతిని పిలిచి, మా వియ్యంకురాలు పెళ్ళికి కూడా రాలేకపోయింది కదా, మిమ్మల్ని చూడాలనుకుంటుంది, ఇద్దరు కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళండి అని చెప్పింది రాధ. పెళ్లి తర్వాత మొదటిసారి సమర్థ్కి జాగృతికి కలిసి బయటికి వెళ్ళే అవకాశం వచ్చినందుకు ఇద్దరు చాలా ఆనందపడ్డారు. సరదాగా షికారుకు వెళ్ళి వద్దామనుకున్నారు. జాగృతి తయారైన విధానం చూసి రాధ కోపంగా, ఈ పిల్లకి తయారవ్వడం కూడా రాదు, నా కూతురైతే ఎంత చక్కగా తయారవుతుందో, నా కర్మ ఇలాంటి కోడలు దొరికింది నాకు, ఇలా బోసిగా మా వియ్యంకురాల దగ్గరకు వెళ్తే మేము నీకేమీ పెట్టలేదనుకుంటుంది ఆవిడ. అసలే ఆవిడవి డేగ కళ్ళు, పైగా బంగారం పిచ్చి, నిన్ను పైనుంచి కింద వరకు చూస్తుంది. పెళ్లి చీరలోంచి మంచి పట్టు చీర ఒకటి కట్టుకొని నీకున్న బంగారం అంతా పెట్టుకోనరా, నేను నిన్ను తయారు చేస్తాను అంది. ఎవరో చూస్తారని వాళ్ళ కోసం ఇంతలా తయారవ్వాలా, ఇంత బంగారం పెట్టుకోవాలా అనుకుంటూ రాధ కోపాన్ని చూసి ఆవిడతో చెప్పలేక రాధ చెప్పినట్టు చేసింది జాగృతి. అయినా రాధ జాగృతి తయారైన విధానం బాగాలేదంటూ జాగృతి తలకి నూనె రాసి గట్టిగా జడవేసి జడగంటలు పెట్టి, పువ్వులు పెట్టొద్దు, నాకు వాటి వాసన పడదు, ఎలర్జీ ఉంది, తుమ్ములు వస్తాయని జాగృతి చెప్తున్నా వినకుండా బలవంతంగా జడంతా నిండిపోయినట్టు మల్లె పువ్వులు కనకంబరాలు పెట్టి వాటి మీద బంతి పువ్వును పెట్టి కళ్ళకి దట్టంగా కాటుక, నుదుటికి పెద్ద బొట్టు పెట్టి ఇలా తయారవ్వాలి ఆడపిల్లలంటే, ఎప్పుడు మొగుడికి చూసేవాళ్ళకి అందంగా కనబడాలి అని చెప్పింది రాధ. అప్పుడే అక్కడికి వచ్చిన సమర్థ్ జాగృతిని చూసి చిరాకుగా, ఇలా తయారయ్యావేమిటి వింతగా, నిన్నిలా చూడలేకపోతున్నాను, నీకు అసలు నప్పలేదు ఈ అవతారం, వెళ్ళి మార్చుకో అన్నాడు. అమ్మయ్య సమర్థ్ వద్దన్నాడు. మార్చుకొని మామూలుగా వద్దామనుకుంది జాగృతి. రాధ సమర్థ్ మీద గట్టిగా అరుస్తూ, నువ్వు నోరు మూసుకో, పావని అత్తగారి గురించి నీకేం తెలియదు, మీకు నచ్చినట్టు బోసిగా వెళ్ళిపోతే మనం ఏమి లేని వాళ్ళం అనుకుంటుంది ఆవిడ.
ఇప్పటికే నా కూతుర్ని ఎంత తక్కువ చేస్తుందో, ఎన్ని బాధలు పడుతుందో నా కూతురు ఆ ఇంట్లో. అందుకని నేను చెప్పింది చెయ్యి, నీ పెళ్ళాన్ని తీసుకొని ఆ స్కూటర్ మీద బయలుదేరింకా అని ఇంటి బయట ఉన్న పాత స్కూటర్ని చూపింది రాధ. రాధ మాటని ఎదిరిస్తే ఏం జరుగుతుందో తెలిసిన సమర్థ్ మారు మాట్లాడకుండా బయటకు వెళ్ళి స్కూటర్ మీద ఉన్న దుమ్ము దులిపి స్టార్ట్ చేయడానికి ప్రయత్నించాడు. ఏమిటి ఈ పాత స్కూటర్ మీద ఈ అవతారంలో ఈ ఎండలో వేరే ఊరు వెళ్ళాలా అని జాగృతి అనుకుంది. జాగృతి సింపుల్గా హుందాగా ఉంటుంది. అందరితోనూ నెమ్మదిగా గౌరవంగా మాట్లాడుతుంది. రాధ జాగృతిని తయారు చేసిన విధానం కానీ ఆవిడ మాట తీరు కానీ జాగృతికి నచ్చలేదు. పెళ్ళికి కూడా ఇంతలా తయారవ్వలేదు నేను. నన్ను నేను చూసుకుంటేనే నాకే చిరాకుగా ఉంది. ఎవరో చూస్తారని ఇలా తయారవ్వడమేమిటి? సమర్థైన రాధకు చెప్పి తన అవతారాన్ని మారుస్తాడేమో అనుకుంటే ఆవిడకు భయపడి మూలన పడున్న పాత స్కూటర్ దుమ్ము దులుపుకుంటున్నాడు. ఈవిడను చూసి కొడుకే ఇంత భయపడుతుంటే ఇంకా నేనేం మాట్లాడను? నీ పెళ్ళాం అంటుందేమిటి ఈవిడ నా గురించి సమర్థుతో? మీ ఆవిడనో లేకపోతే నీ భార్య అనో అనొచ్చు కదా అనుకుంది. అన్నీ మనసులో అనుకోవడమే తప్ప రాధ కోపానికి భయపడి ఆవిడకి ఏమి చెప్పలేకపోయింది జాగృతి. చాలాసేపటి తర్వాత స్కూటర్ స్టార్ట్ చేయగలిగాడు సమర్థ్. జాగృతి దాని మీద ఎక్కి కూర్చోగానే జాగృతి వల్ల ఒక పెద్ద మూటను తెచ్చిపెట్టింది రాధ. ఇది ఇలానే జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళు, పెళ్ళికి మా అత్తగారు అందరికీ ఇచ్చారని చెప్పి ఆవిడకి ఇవ్వు అని చెప్పింది. నా అవతారం ఇప్పటికే ఏదోలా ఉందంటే ఒళ్ళో ఈ మూట కూడానా? ఈవిడ మాట వింటూ పోతుంటే కొన్నాళ్ళు పోయాక నన్ను నేనే గుర్తుపట్టుకోలేనేమో అనుకుంది జాగృతి. నీకు పెళ్ళికి మేము బంగారం పెట్టామని అడుగుతుంది ఆవిడ. నువ్వు వేసుకున్నవన్నీ మేము పెట్టినవే అని చెప్పు. నీ చదువు ఉద్యోగాల గురించి ఆవిడకేమి చెప్పనక్కర్లేదు. ఆవలిస్తే పేగులు లెక్క పెట్టిస్తుంది ఆవిడ. తెలిసి తెలియకుండా మాట్లాడి మా వియ్యంకురాలు ముందు నా పరువు తీయకు అని జాగృతికి జాగ్రత్తలు చెప్పింది రాధ. రాధకి లక్ష్మికి ఉన్న వైరం గురించి తెలియని జాగృతి బంగారం గురించి అబద్ధం ఎందుకు చెప్పాలి? నా చదువు గురించి ఉద్యోగాల గురించి ఎందుకు చెప్పకూడదు? ఈవిడ ఇలా ఉంటే ఈవిడ చెప్తున్న దాన్ని బట్టి చూస్తే ఈవిడ వియ్యంకురాలు ఇంకెలా ఉంటుందో అనుకుంది జాగృతి. కలిసి సంతోషంగా షికార్లు కొట్టాల్సిన కొత్త దంపతులు ఎండలో చెమటలు కారుతూ పాత డొక్కు బండి మీద సమర్థ నడుపుతుంటే వెనక పట్టుచీరలో ఒంటి నిండా బంగారంతో పెళ్లి కూతురు కంటే ఎక్కువగా తయారై ఒళ్ళో మూటతో జాగృతి లక్ష్మి వాళ్ళ ఊరికి బయలుదేరారు. దారిలో స్కూటర్ బ్రేక్ వేయడానికి ప్రయత్నించాడు సమర్థ్. అవి పనిచేయలేదు. బెల్ నొక్కాడు, అది పని చేయలేదు. భయపడుతూ నెమ్మదిగా జాగ్రత్తగా బండి నడుపుతూ లక్ష్మి వాళ్ళ ఊరికి చేరారు.
వాళ్ళ ఇల్లున్న రోడ్డులో అడ్డుగా వస్తున్న మనుషుల్ని తప్పించుకుంటూ పని చెయ్యని బ్రేక్ని బెల్ని పదే పదే నొక్కుతూ తప్పుకోండి తప్పుకోండి అని అరుస్తూ నడిపాడు సమర్థ్. లక్ష్మి ఇంటి దగ్గర ఎంత ప్రయత్నించినా బండి ఆగకపోవడంతో వాళ్ళ ఇంటి ముందున్న చెట్టును గుద్ది బండిని ఆపాడు సమర్థ్. జాగృతి ఒక్కసారిగా తుల్లిపడి ఒళ్ళో ఉన్న మూటతో సహా కింద పడింది. ఇదంతా దూరం నుండి చూసిన లక్ష్మి గబగబా బయటకు వచ్చి పడిపోయిన జాగృతిని లేపి దెబ్బలేదు తగలేదు కదా అని అడిగి లేదని చెప్పాక ఇద్దరిని ఇంట్లోకి తీసుకెళ్ళి తాగటానికి చల్లటి నీళ్లు ఇచ్చింది. జాగృతి రాధ ఇచ్చిన మూటని లక్ష్మికి ఇస్తూ పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ ఇవి ఇచ్చారండి, మీకు ఇవ్వమని మా అత్తగారు మాతో పంపించారు అని చెప్పింది. ఇలా మూటలో పంపకపోతే చక్కగా బ్యాగ్లో పెట్టి ఇవ్వచ్చు కదా, ఏమిటో ఆవిడ పల్లెటూరు పద్ధతులు, ఆవిడ మారదు అనుకొని మీ అత్తగారేనమ్మ నిన్నిలా తయారు చేసింది అని జాగృతిని అడిగింది లక్ష్మి. జాగృతి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది. నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసులే, చదువుకొని ఉద్యోగం చేస్తున్న పిల్లలెవరూ ఇలా ఉండరు, ఉండనక్కర్లేదు కూడా. నువ్వు మామూలుగానే చక్కగా ఉన్నావు, ఎవరినో ఇంప్రెస్ చేయడం కోసం మొత్తం మారిపోతామా చెప్పు అంది లక్ష్మి నవ్వుతూ. లక్ష్మి చక్కటి కట్టు బొట్టుతో హుందాగా ఉంది. పేరుకు తగ్గట్టు ఆవిడ మొహంలో ఇంట్లో లక్ష్మి కళ కనబడుతుంది. ఆవిడ మాట తీరు, ఆప్యాయత నచ్చాయి జాగృతికి. ఇలాంటి ఆవిడ గురించి మా అత్తగారెందుకు వేరేలా చెప్పింది అనుకుంది. అమ్మ జాగృతి, నీ గురించి చెప్పు, నాకు వినాలని ఉంది. ఏం చదువుకున్నావు నువ్వు, ఎక్కడైనా ఉద్యోగం చేస్తున్నావా అని అడిగింది లక్ష్మి. ఆంధ్ర యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేశానండి. ఇప్పటి వరకు యుఎస్లో ఉద్యోగం చేశాను. ఇప్పుడు బెంగళూరులో ఒక పెద్ద కంపెనీలో ప్రాజెక్ట్ మేనేజర్గా ఉద్యోగం వచ్చింది. అక్కడ జాయిన్ అవ్వాలి అని చెప్పింది జాగృతి. ఏమిటి, అంత చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తున్న నిన్ను ఈ రకంగా తయారు చేసిందా మీ అత్తగారు? మీ ఆడపడుచుకి పెద్దగా చదువు లేదు కదా, అందుకని నీ చదువు ఉద్యోగం గురించి నాకు తెలియకుండా ఉండడం కోసం నిన్నిలా తయారు చేసిందన్నమాట అంది లక్ష్మి ఆశ్చర్యపోతూ. చదువు గురించి ఉద్యోగం గురించి చెప్పొద్దు అన్న రాధ మాటలు గుర్తుకొచ్చాయి జాగృతికి. నువ్వు వేసుకున్న బంగారం వాళ్ళే పెట్టారని చెప్పమనుంటుంది. ఆవిడ హారం మాత్రమే పెట్టింది, మిగతావన్నీ మీ అమ్మ వాళ్ళు పెట్టినవే అవునా అని అడిగింది లక్ష్మి జాగృతిని. లక్ష్మి మాటలకి ఆశ్చర్యపోతూ చూస్తున్న జాగృతితో, ఇవన్నీ నాకెలా తెలుసు అనుకుంటున్నావా? మీ దగ్గర తీసుకున్న ఆడపడుచు కట్నంతో పావనికి కూడా ఇలాంటి హారమే చేయించి కొడుకు పెళ్ళికి కూతురికి గిఫ్ట్ ఇచ్చానని చెప్పింది. అన్నట్టు కట్నం గురించి కూడా చెప్పొద్దని అనుంటుంది. ఎందుకంటే మీరిచ్చిన కట్నంతో ఆవిడ వడ్డానం కొనుక్కుంది కదా మరి అంది లక్ష్మి. బంగారం గురించి కట్నం గురించి మాట్లాడొద్దు అన్న రాధ మాటలు గుర్తొచ్చాయి జాగృతికి. మా అమ్మ కట్నం ఏం తీసుకోలేదండి, తన డబ్బుతోనే అన్నీ కొంది అన్నాడు సమర్థు.
మీ అమ్మ గురించి నాకంతా తెలుసునయ్యా. వడ్డానం ఎందుకు కొందో ఎప్పుడు కొందో కూడా తెలుసు. మీ పెళ్లి ఫోటోల్లో చూశాను. అచ్చం నాకున్న వడ్డానం లాంటిదే కొనుక్కుంది. మేము మీ దగ్గర కట్నం తీసుకోలేదు కదా, మరి మీరు మాత్రం కట్నం తీసుకోవచ్చా? అది కూడా చక్కగా చదువుకొని సంపాదిస్తున్న అమ్మాయి దగ్గర కట్నం తీసుకోవడం తప్పు కదా. పోనీ తీసుకొని మీకేమైనా కొనిచ్చిందా అంటే అది లేదు. నాతో పోటీగా ఆవిడ కోసం వడ్డానం కొనుక్కుంది. నాది నేను నా కోడలికి ఎప్పుడో ఇచ్చేశాను. మీ అమ్మ స్వార్థపరురాలు, కోడలికి ఇవ్వదు అని ఆగకుండా రాధ గురించి చెప్పింది లక్ష్మి. సమర్థకి నిజం అర్థమై తలదించుకున్నాడు. జాగృతి కూడా అప్పటి వరకు సమర్థ్ వాళ్ళ అమ్మ కట్నం అడిగి తీసుకుందని, దానితో అమ్మ కూతుర్లిద్దరూ వడ్డానం హారం కొనుక్కున్నారని తెలియదు. అన్నీ చూసినట్టు చెప్తున్న లక్ష్మిని చూసి ఆశ్చర్యపోయింది జాగృతి. లక్ష్మి జాగృతిని చూసి, ఈవిడేంటి ఇలా మాట్లాడుతుంది అనుకోకమ్మ జాగృతి, నాకు నువ్వన్నా సమర్థన్నా కోపమేమీ లేదు. మీ అత్తగారంటేనే నాకు పడదు. మా వాడు ఇంజనీరింగ్ చదివాడు, అమెరికాలో ఉద్యోగం చేసి వచ్చాడు. ఇంట్లోనే ఉండే అమ్మాయిని, సాంప్రదాయమైన అమ్మాయిని చేసుకుందామనుకున్నాడు. తన భార్య పెద్దగా చదువుకోకపోయినా పర్వాలేదన్నాడు. వాడి ఇష్ట ప్రకారమే పెళ్లి చేద్దామనుకున్నాం మేము. అప్పుడు వచ్చింది వీళ్ళ అక్క సంబంధం మాకు. మా అమ్మాయి చాలా సాంప్రదాయంగా ఉంటుందని చెప్పి పెళ్లి చేసింది వీళ్ళమ్మ. కానీ పెళ్ళైనప్పటి నుండి చూస్తున్నాను పావనిని, ఏ పని రాదు ఆ అమ్మాయికి. రోజు ఉదయాన్నే లేచి హీరోయిన్లా తయారై కూర్చునేది. మీ అత్తగారు కూడా అంతే. నాకు అలాంటివి అస్సలు నచ్చవు. సాంప్రదాయంగా ఉండే పిల్ల కావాలనుకున్నాం కానీ సాంప్రదాయం అంతే తయారవ్వటంలో మాత్రమే చూపించే వాళ్ళని కాదు మేము కావాలనుకున్నది. పావనిని మారమని, పనులు నేర్చుకోమని, ఈ సోకులు వద్దని చెప్పాను. నేను నా కోడలిని బాధ పెట్టేస్తున్నట్టు, తక్కువ చేస్తున్నట్టు అందరికీ నా గురించి చెడుగా చెప్పింది మీ అత్తగారు. అందుకే నేను ఆవిడ మొహం చూడడానికి కూడా ఇష్టపడను. మీ పెళ్ళి కూడా అందుకే రాలేదు అని చెప్పింది లక్ష్మి. ఎన్నో రోజుల నుండి రాధ గురించి లక్ష్మి మనసులో దాచిపెట్టుకున్నదంతా బయటకొచ్చింది. రాధ బండారం మొత్తం బయట పెట్టింది లక్ష్మి. లక్ష్మి తన గురించి ఇలా చెప్తుందని రాధ అసలు ఊహించి ఉండదు. ఊహించి ఉండుంటే జాగృతిని వీళ్ళ ఇంటికి పంపేది కాదు. ఈ వియ్యంకురాలిద్దరూ భిన్న ధృవాలని, వారిద్దరికి పడదన్న విషయం జాగృతికి తెలియటంతో పాటు రాధ ఎలాంటిదో, తనని ఎందుకు ఇలా తయారు చేసిందో, ఎందుకు అబద్ధాలు చెప్పమందో, లక్ష్మి గురించి ఎందుకు చెడు చెప్పిందో కూడా అర్థమైంది జాగృతికి. ఈ ప్రయాణం మాకు సంతోషమైన షికారు కాకపోయినా నాకు కనువిప్పు కలిగించింది. లక్ష్మి గారిని కలవడం నా మంచికే జరిగింది. రాధ గురించి నిజాలన్నీ బయటపడ్డాయి. బహుశా రాధ గురించి చెప్పడానికి లక్ష్మి గారు నన్ను కలవాలనుకున్నారేమో. సమర్థతో పెళ్ళై ఈ ఇంటికి కోడలిగా వచ్చాను. దాన్ని ఎవరూ మార్చలేం. సమర్థ మంచివాడు. పాపం తనకి కూడా ఇవన్నీ తెలిసి ఉండవు.
అందరినీ భయపెడుతూ చెప్పు చేతుల్లో ఉంచుకుంటూ తన స్వార్థం మాత్రమే చూసుకునే అత్తగారితో ఎలా ప్రవర్తించాలి అన్నది ఇక ఆలోచించాలి. నా తెలివితేటలు అత్తగారి దగ్గర ప్రయోగించాలి అనుకుంది జాగృతి. చూసారు కదండి, ఈ కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching.